ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, One town, Vijayawada. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే 1000 రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఫ్యాన్సీ పట్టు అండి ఇవన్నీ కూడా మనకి ఐటమ్ అంతా కూడా. మన శ్రావణ మాసం కానీ గుళ్ళో ఇవ్వడానికి కానీ అలంకారం చేయడానికి కానీ చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా మనం 800 ఆ రేట్లు అమ్మేయండి అన్ని కూడా. మన శ్రావణ మాసం డిస్కౌంట్లు ఇస్తాము.
ఓకే.
ఓన్లీ 3 డేస్ ఇస్తామండి శ్రావణ మాసానికి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, మంచి ఆఫర్ లో వచ్చింది ఐటమ్ అయితే మనకి. శారీ అయితే ఓపెన్ చేద్దాం.
ఓకే. ఇది పళ్ళు, అది saree pink colour saree.
Rich పళ్ళు ఇస్తాడండి మొత్తం అంతా కూడా. శారీ కూడా, శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది మనకి. విత్ బ్లౌజ్ తో వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
అవును మేడం,
ఓకే.
ఇదంతా బ్లౌజ్ అండి. ఇదంతా కట్చింగ్ అనమాట, 1 మీటర్ వరకు. ఇంకా శారీ అంతా కూడా కంటిన్యూ బుట్ట వస్తుంది మనకి.
ఓకే.
కంటిన్యూ వస్తుంది మేడం.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
దీనిలో కలర్స్ వస్తాయండి, చూపిద్దాం కలర్స్ కూడా.
ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
దీని ప్రైస్ వచ్చి మనం కేవలం 400కే ఇస్తున్నాం మేడం.
400 ఓన్లీ.
400కి ఇస్తున్నాం.
ఓకే.
ఇలా కలర్స్ అయితే వస్తాయి చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ ఏ కాదు. చాలా బాగుంటుంది. స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇంకా ఉంటాయి మోడల్స్ అయితే. కలర్స్ అయితే మనకి 6-7 కలర్స్ వస్తాయి యావరేజ్ గా. డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట, 5-6 డిజైన్స్ వస్తాయి. చూడండి ఇలా ఏవి చూపిస్తున్నాం అవన్నీ కూడా మిక్స్ వస్తాయి మనకి డిజైన్స్ అనేవి.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అంటే వాషబుల్ ఐటమ్ అని చక్కగా కూడా.
ఓన్లీ 400.
ఓన్లీ 400కి ఇస్తున్నాం మేడం.
ఓకే అండి. నెక్స్ట్ ఏ sarees అండి?
ఇవన్నీ కాటన్ లో ఫ్యాన్సీ ఐటమ్ అని, అంతా కూడా కోయంబత్తూర్ ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది. చూసారు కదా మనకి వల్లి డిజైన్ తో వస్తుంది శారీ అయితే మనకి.
అవును.
చాలా బాగుంటుంది శారీ అయితే.
హ్యాండ్లూమ్ అండి.
హ్యాండ్లూమ్ అండి ఇది ఐటమ్ అంతా కూడా. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది ఐటమ్. ఇదంతా పళ్ళు అనమాట.
ఓకే.
మీకు బ్లౌజ్ కూడా చూపిద్దాం. ఈ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మనకి డిజైన్ వస్తుంది ఇలా కంటిన్యూగా.
బాగుందండి. ఓకే.
కింద ప్లెయిన్ బార్డర్ ఇస్తారు, జరీ అనేది ఏమి ఉండదు మీకు. చాలా స్మూత్ గా ఉంది, ప్యూర్ 100% కాటన్ అండి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ వస్తాయి మనకు వచ్చేది 6 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం.
బ్లౌజ్ కూడా వస్తుంది.
వస్తుంది మేడం, ప్లెయిన్ చూపించాను.
ప్లెయిన్ బార్డర్ వచ్చింది కదా. ఓకే.
అవును మేడం, ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇది. శారీ అంతా కూడా డిజైన్ ఇది. దీనిలో వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇవి కలర్స్ అండి.
ఇవి కలర్స్ అండి. దీనిలో వచ్చి 6 కలర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 820 పడుతుందండి.
8.
820 రూపాయలు అండి.
ఓకే, 820, 820 రూపాయలు.
అవును మేడం, ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అనమాట. డ్యామేజ్ అనేది ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తాయి.
నెక్స్ట్ ఏ sarees అండి?
ఈ టిష్యూ పట్టు అండి, గంగా పట్టు కూడా అంటారు ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. మన లాస్ట్ టైం మనం 900 800 ఆ రేట్లు అమ్మిన ఇవన్నీ కూడా మన శ్రావణ మాసం కోసం డిస్కౌంట్లు ఇస్తున్నాం.
ఓకే.
ఇవి కూడా ఐటమ్ మనకి చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది శారీ అంతా కూడా మనకి.
ఓకే.
ఎంత పడుతుందండి ఇప్పుడు?
దీని ప్రైస్ వచ్చి మనం 430కే ఇస్తున్నాం మేడం.
430 rupees only.
430 రూపీస్కి ఇస్తుంది. అంతా ఫ్రెష్ శారీ అనమాట.
ఓకే.
జకాట్ పళ్ళు ఇస్తాడు, పళ్ళు కూడా మనకి. బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి.
అవును.
దీనిలో కలర్స్ వచ్చి మనకి 4 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు. ఇదంతా బ్లౌజ్ పార్ట్. శారీ అయితే మనకు లుక్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకి. చాలా షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. టెంపుల్స్ లో ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది బార్డర్ కూడా.
అవును.
ఇలా కలర్స్ వస్తాయండి మనకి. దీనిలో వచ్చి 4 కలర్స్ వస్తాయి, ఎక్కువ రావండి ఇట్లో. ఈ స్టాక్ కూడా లిమిటెడ్ గా ఉంటాయి. ఈ 3 డేసే పెడతాం ఈ ఆఫర్ కూడా మనం.
Okay. 475, 430.
430 rupees madam, 430కి ఇస్తాం.
Okay.
ఇలా చూసారు కదా, 4-5 కలర్స్ వస్తాయి, ఎక్కువ కలర్స్ రావు. స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గానే ఉంటుంది ఈ ఐటమ్ అయితే. అన్ని ఫ్రెష్ ఐటమ్ అనమాట. టెంపుల్స్ లో ఇవ్వడానికి కూడా మెయిన్ గా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
Okay. Only 430 rupees అండి.
Only 430 rupees madam. ఇది కూడా ఫ్యాన్సీ పట్టు అండి ఐటమ్ అంతా కూడా మనకి. బెనారస్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాం. శ్రావణ మాసం డిస్కౌంట్లు ఇస్తున్నాం మనం అయితే వరలక్ష్మి వ్రతానికి. చాలా బాగుంటుంది. మనకి రాఖీ పౌర్ణమి కూడా ఉందండి.
ఓకే. అవును.
అందువల్ల మనకి ఏంటంటే 3 డేస్ 4 డేస్ మాత్రం ఇస్తాం ఈ ఐటమ్ అంతా కూడా. ఓన్లీ 1 వీక్ మాత్రమే పెట్టాం ఈ స్టాక్ అంతా కూడా మనం. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. మొత్తం రిచ్ పళ్ళు అండి ఇది కూడా మనకి. దీనికి వచ్చి అవును మేడం, అదంతా పళ్ళు అండి.
పెసర గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా మంచి వర్క్ బ్లౌజ్ తో వచ్చింది మనకి ఐటమ్ అయితే మనకి. ఈ మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తే మనకి 950 రూపీస్ అండి ఫ్రెష్ వచ్చేసి మనకి.
ఓకే. ఇప్పుడు ఎంత అండి?
మన ఇది కూడా ఇప్పుడు మన ప్రైస్ ఇది కూడా వచ్చేసి మనం 500కి ఇస్తాం madam.
500 only. Back side work కూడా వచ్చింది.
500 only work blouse తో సహా మేడం. చూసారు కదా, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుందండి. వర్క్ కూడా చాలా క్లాసీ లుక్ తో వచ్చింది. హ్యాండ్స్ కూడా సింపుల్ గా లీఫ్ డిజైన్ వచ్చింది. ఓన్లీ 500 రూపీస్ అండి.
ఓన్లీ 500 రూపీస్కి ఇస్తున్నాం. కలర్స్ డిజైన్స్ మిక్స్ ఉంటాయి అన్ని కూడా మనకి. సింగిల్ సింగిల్ కలర్స్ అన్ని కూడా డిజైన్స్ కూడా మారుతుంటాయి, ప్యాటర్న్స్ కూడా మారుతుంటాయి ఐటమ్ అంతా కూడా మనకి.
Mixed collection.
Mixed collection madam ఇవన్నీ కూడా. కానీ డ్యామేజ్ ఐటమ్ ఏం కాదండి, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
అవును.
టెంపుల్స్ లో ఇవ్వడానికి వాటికి కానీ రాఖీ పౌర్ణమి కానీ అన్నిటికీ పనికి వస్తాయి, యూజ్ఫుల్ మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే. కలర్స్ అన్ని కూడా డిజైన్స్ మిక్స్ అనమాట.
ఓకే. ఓకే. బ్లౌజ్ అలా కనిపించాయి, సపరేట్ వచ్చిందండి. బ్లౌజ్ లేని లోపల బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
రన్నింగ్ వచ్చి బుట్ట ఇస్తాడు.
రన్నింగ్ లో ఉంటది.
వర్క్ బ్లౌజులు కూడా వస్తాయి అనమాట. వర్క్ బ్లౌజ్ వస్తే సపరేట్ గా పైన కనిపిస్తుంది మనకి. చూడండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇది కూడా చాలా బాగుంది. ఏదైనా తీసుకొని మనం 500కి ఇస్తున్నాం మేడం.
ఓకే, బాగుందండి అది కూడా.
ఇలా మిక్స్డ్ కలెక్షన్ అంతా కూడా మనకి. డ్యామేజ్ అయితే ఏమీ కాదు, 100% ఫ్రెష్ ఐటమ్ ఇవి మనకి.
ఓకే.
చూసారు కదా, కలర్స్ అన్ని కూడా డిజైన్స్ మిక్స్ వస్తాయి. ఇంకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది మనకి.
ఏదైనా 500 ఇది.
ఏదైనా 500 మేడం.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది కంచి కలంకారీ అండి ఐటమ్ అంతా కూడా మనం లాస్ట్ టైం కూడా అమ్మాం మనం కలంకారీ డిజైన్స్ అమ్మాం. ఇప్పుడు మన ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది, మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే.
ఓకే.
మన సూపర్ నెట్ డిజైన్ తో వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది.
అవును.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ మేడం.
లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది.
ఎవరైనా కట్టచ్చు, పెద్దవాళ్ళ sarees అట్లా ఏం కాదండి, ఎవరైనా కట్టచ్చు, ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
ఇదిగోండి, పళ్ళు కూడా కలంకారీ డిజైన్ ఇస్తాడు మనకి.
ఓకే.
చూడండి, దీంట్లో బ్లౌజ్ కూడా వస్తుంది ఐటమ్ అయితే మనకి. కింద బార్డర్ అయితే చాలా హైలైట్ అనమాట ఈ ఐటమ్ అంతా కూడా మనకి. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే, ఇది బ్లౌజ్ అండి, బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మొత్తం రన్నింగ్ డిజైన్ ఇస్తాడు మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది. చూసారు కదా, కలర్స్ అయితే మంచి క్లాస్ కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి. ఇలా అవును మేడం, ఎవరికైనా సెట్ అయిపోతాయి కలర్స్, చాలా మంచి కలర్స్ వస్తాయి.
అవును, ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి. ఓకే.
కలర్స్ చూపిద్దాం ఈ ఐటమ్ అయితే మనకి. చూడండి మేడం,
ఓకే, ఇది ఒక కలర్.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అన్నమాట. చాలా బాగుంటాయి కలర్ చార్ట్ కూడా మనకి. స్కై బ్లూ కి నేవీ బ్లూ తో వచ్చింది.
ఓకే, ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం 550కి ఇస్తున్నాం మేడం.
550?
ఓన్లీ 550కి ఇస్తున్నాం. ఇది వచ్చి ఆనియన్ కలర్ వచ్చి మెరూన్ బార్డర్ వచ్చింది చూసారు కదా, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి చూడండి, ఇది కూడా గ్రీన్ బార్డర్ వచ్చి ఆలివ్ గ్రీన్ డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు. యాపిల్ గ్రీన్ శారీ అది. ఇదంతా కూడా చూడండి, ఇది ఒకటి మస్టర్డ్ ఎల్లో షేడ్ లో వస్తుంది మనకి, మెహందీ గ్రీన్ లాగా. ఇవన్నీ కలర్స్ అన్నమాట. మనకు వచ్చే 7-8 కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి. డిజైన్స్ అయితే వేరే వేరే ఉంటాయి కావాలంటే మనకి. రేట్ ఏదైనా ఒకటే, మనకి 550 రూపీస్ పడుతుంది. కలంకారీ డిజైన్ కూడా అవైలబుల్ గా ఉంది, లాస్ట్ టైం పెట్టింది. ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ వచ్చింది మనకి.
ఓకే.
2 డిజైన్స్ అన్నమాట వీటిలో.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది కూడా పట్టు sarees అండి ఐటమ్ అంతా కూడా బెనారస్ పట్టు అంటారు. ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో వస్తుంది బ్లౌజ్ అంతా కూడా మనకి. కింద బార్డర్ గానీ పళ్ళు గానీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు. శారీ అంతా కూడా వీవింగ్ డిజైన్ తో వస్తుంది మనకి. ఎంత ప్రింటెడ్ కాదండి, వీవింగ్ ఇదంతా కూడా మనకి.
కాపర్ వీవింగ్ లా ఉంది కదండి.
కాపర్ వీవింగ్ మిక్స్ వస్తాయి డిజైన్స్ ఇవి కూడా మనకి వచ్చే ఐటమ్ కూడా. మనం ఓన్లీ శ్రావణ మాసం పర్పస్ ఇవన్నీ లాట్ కొన్నాం మనం అన్ని కూడా. చాలా బాగుంటాయి అన్ని కూడా ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఐటమ్ కాదండి.
ఓకే.
పెట్టుబడులకి, టెంపుల్స్ ఇవ్వడానికి, రాఖీ పౌర్ణమి అన్నిటికీ ఉపయోగపడతాయి అన్ని ఐటమ్ కూడా మనకి.
ఓకే.
పళ్ళు కూడా చూసారు కదా, ఫుల్ జకాట్ పళ్ళు వస్తుంది మొత్తం అంతా కూడా మనకి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా 1000 అబౌవ్ అమ్మే sarees అండి. ఇవన్నీ కూడా మనం ఓన్లీ డిస్కౌంట్లు వస్తుంది. ఓన్లీ 3 days 4 days మాత్రమే ఉంటుంది ఈ సేల్ అంతా కూడా మనకి. ఈ ఆఫర్.
ఓకే.
ఇది వచ్చేటి బ్లౌజ్ అండి ఇది. ఈ పళ్ళు చూసారు కదా, ఇది పళ్ళు అనమాట.
ఓకే, ఎంతండి?
శారీ అంత దీని ప్రైస్ వచ్చేసి మనకి 500కి ఇస్తాం మేడం. ఇది కూడా 1000 2 sarees ఇస్తున్నాం ఈ ఐటమ్ అయితే.
500? ఓకే.
చాలా బాగుంది. ఇదంతా కూడా లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ అయితే. ఒకరికి పర్టికులర్ గా ఇదే డిజైన్ లో కలర్స్, ఇదే కలర్ అందరికీ కావాలన్నా కూడా దొరకదు మీకు. కలర్స్ అనేవి కూడా అన్ని కూడా మిక్స్ వస్తుంటాయి మనకి ఐటమ్ అయితే. చూస్తున్న కలర్స్ చూడండి, ప్యాటర్న్స్ కూడా మారుతా ఉంటాయి. సేమ్ డిజైన్ కాదండి అన్ని కూడా, డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి మనకి.
అవును, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది కదా. మంచి క్లాసిక్ కలర్స్ కూడా ఉన్నాయండి.
డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, చూడండి ఎల్లో మ్యాచింగ్. అన్ని కలర్స్ ఎలా అయితే ఉన్నాయో మనకి అన్ని కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. పర్టికులర్ గా ఒకటి డిజైన్ లో ఏది కలర్స్ డిజైన్స్ దొరకవు మనకి ఏది కూడా.
ఓకే, చాలా బాగున్నాయండి.
చూడండి, ఇవన్నీ కూడా చాలా మంచి కలర్స్, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తాం, 500కి ఇస్తాం మేడం.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ తో వస్తుంది, ఫ్రెష్ ఐటమ్ అంతా కూడా మనకి.